Audio Jungle.
Hi friends, welcome back to my channel. ఈరోజు మీ ముందు ఒక కొత్త స్టోరీతో వచ్చాను. స్టోరీ మొదలు పెట్టే ముందు మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా పదండి మన దయ్యాల ప్రపంచంలోకి. నా పేరు విజయ్. నేను మాదాపూర్లో సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్గా ఉద్యోగం చేస్తున్నాను. మా ఊరు వరంగల్లోని ఒక చిన్న పల్లెటూరు. నేను చాలా రోజులుగా ఇంటికి వెళ్ళలేదు. ఇంటికి వెళ్ళి అమ్మా నాన్నలని చూద్దామనుకుని ఊరికి వెళ్ళాను. నేను ఇంటికి చేరుకునేసరికి రాత్రి 8 గంటలు అయింది. ఆ సమయంలో మా ఊర్లో అందరూ పడుకొని ఉన్నారు. కానీ మా అమ్మా నాన్నలు నా కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. నేను వెళ్ళగానే అమ్మ ప్రేమగా పలకరించి భోజనం పెట్టింది. భోజనం చేశాక కొద్దిసేపటికే వాళ్ళు పడుకున్నారు. కానీ నాకు మాత్రం అస్సలు నిద్ర రావట్లేదు. అప్పుడే మా ఇంటి పక్కనే ఉన్న గోడపై ఉన్న సినిమా పోస్టర్ని చూసి సినిమాకి వెళ్ళాలని అనుకొని అమ్మకి చెప్పాను. అప్పుడు అమ్మ, వద్దు చిన్న, ఈ సమయంలో అంత మంచిది కాదు, అసలే ఊర్లో దయ్యాలు తిరుగుతున్నాయని పుకార్లు ఉన్నాయి, వద్దు నాన్న అని అంది. ఊరుకో అమ్మ, ఈ కాలంలో కూడా దయ్యాలు ఏంటి, అవేవి పట్టించుకోకు, నేను వెళ్ళి వస్తా అని చెప్పి బండి తీసి బయలుదేరాను. మా ఊరికి థియేటర్కి మధ్య సుమారు 15 కిలోమీటర్ల దూరం ఉంటుంది. కాకపోతే థియేటర్ ఊరికి అవుట్స్కట్లో ఉంటుంది. అందువల్ల కొంచెం త్వరగానే బయలుదేరాను. థియేటర్ దగ్గరికి వెళ్ళి టికెట్ కొనుక్కొని 2 గంటల సేపు సినిమాని చాలా ఎంజాయ్ చేశాను. రాత్రి 12 గంటల సమయం కల్లా సినిమా పూర్తయింది. బయటికి వచ్చి థియేటర్ పక్కనే ఉన్న పాన్ షాప్లో సిగరెట్ కొనుక్కొని స్మోక్ చేస్తూ డ్రైవింగ్ చేస్తున్నాను. అలా ఇంటికి వెళుతున్నప్పుడు మార్గం మధ్యలో ఒక పోలీసు ఆపి, చూడు బాబు, ఈ రోడ్డుపై రిపేర్ వర్క్ జరుగుతుంది కాబట్టి నువ్వు వెనక్కు వెళ్ళాలి అని కానిస్టేబుల్ చెప్పాడు. మరి నేను ఏ రూట్లో వెళ్ళాలి అని అడిగాను. అప్పుడు కానిస్టేబుల్, నువ్వు ఈ సందు గుండా వెళ్ళి లెఫ్ట్ తీసుకుంటే బైపాస్ రోడ్ చేరుకుంటావు అని చెప్పాడు. సరే అని చెప్పి ఇంకా అదే రూట్లో వెళ్ళాను. కానిస్టేబుల్ చెప్పినట్టే ఆ సందుగుండా వెళ్తే నిజంగానే బైపాస్ రోడ్డుకి చేరుకున్నాను. అయితే ఆ రోడ్లో స్ట్రీట్ లైట్స్ లేవు. చాలా చీకటిగా ఉంది. కనీసం ఇల్లు కానీ షాపులు కానీ లేవు. రాత్రి 12 కావడం వల్ల అక్కడ జనసంచారం కూడా లేదు. అంతా చాలా నిర్మానుష్యంగా ఉంది. నేను ఎప్పుడూ ఆ రోడ్డు చూడలేదు. అయితే బండికి లైట్స్ ఉండడం వల్ల పక్కకి చూడకుండా ముందుకు వెళుతూ ఉన్నాను. కాస్త ముందుకు వెళ్ళగానే ఒక జంక్షన్ వచ్చింది. రైట్ సైడ్ తిరిగితే నా గమ్యాన్ని చేరుకుంటాను.
కానీ నాకు దారి తెలియక లెఫ్ట్ సైడ్కి బండిని తిప్పాను. కొంచెం దూరం వెళ్ళేసరికి రోడ్డు పక్కన ఇద్దరు ముగ్గురు వ్యక్తులు కనిపించారు. వాళ్ళు రోడ్డుకి అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. వాళ్ళని చూసి ఈ అర్ధరాత్రి రోడ్డుపై ఏం చేస్తున్నారు అని అర్థం కాక కొంచెం భయం వేసింది. అప్పుడే అందులోంచి ఒక వ్యక్తి నా బండిని ఆపాడు. దాంతో చాలా కంగారుగా బండిని రోడ్డు పక్కకి ఆపాను. అప్పుడు ఆ వ్యక్తి దగ్గరగా వచ్చి, అగ్గిపెట్టె ఉందా తమ్ముడు అని అడిగాడు. అప్పుడు నేను లైటర్ ఉందని చెప్పి తీసి ఇచ్చాను. దాంతో ఆ వ్యక్తి బీడీ వెలిగిస్తూ, తమ్ముడు ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాడు. దాంతో నేను వెళ్ళబోయే ఊరి గురించి చెప్పాను. నా మాటలు విన్న ఆ వ్యక్తి, ఈ రూట్ అంత మంచిది కాదు తమ్ముడు, సరేలే వెళ్ళేదేదో కాస్త తొందరగా వెళ్ళు అని చెప్పి ఆ వ్యక్తి వెళ్ళిపోయాడు. అలా వెళ్తూ వెనక్కి తిరిగి నా వైపే చూస్తూ నవ్వుతూ వెళ్తున్నాడు. దాంతో నాకు ఏదో తెలియని అనుమానం మొదలయ్యింది. కానీ ధైర్యాన్ని తెచ్చుకొని బండి స్టార్ట్ చేసుకొని ముందుకు కదిలాను. అలా ముందుకు వెళ్తున్నప్పుడు దూరంగా రోడ్డుకి పక్కనే ఒక కారు ఆగి ఉంది. కారు పక్కనే ఒక అమ్మాయి నిలబడి లిఫ్ట్ అడుగుతుంది. ఒంటరిగా ఉన్న ఆ అమ్మాయిని చూసి బండి ఆపాను. ఆ అమ్మాయి పొడవాటి జుట్టుతో మల్లెపూలు ధరించి చాలా అందంగా ఉంది. ఆమెని అలా చూస్తూ ఉన్నప్పుడు కారు పక్క నుండి ఒక వ్యక్తి వచ్చి, సార్ మేం పక్కనే ఉన్న ఊరికి వెళ్ళాలి, కానీ ఈ అర్ధరాత్రి మా కార్ పంచర్ అయ్యింది. నా వైఫ్ చాలా భయపడుతుంది. కాస్త మీరు లిఫ్ట్ ఇచ్చి నా వైఫ్ని ముందు ఉన్న ఊర్లో డ్రాప్ చేయండి. నేను ఎలాగో అలా టైర్ మార్చుకొని వచ్చేస్తా అని రిక్వెస్ట్ చేశాడు. ఆ వ్యక్తి చెప్పింది కాదనలేక ఆ అమ్మాయిని బండి ఎక్కించుకున్నాను. అలా కాస్త ముందుకు వెళ్ళగానే సడన్గా నా జేబులో ఉన్న ఫోన్ రింగ్ అయ్యింది. ఆ సౌండ్ విని చాలా భయపడ్డాను. ఫోన్ తీసి చూస్తే మా అమ్మ కాల్ చేస్తుంది. హలో అమ్మ, నేను వచ్చేస్తున్నా, కంగారు పడొద్దు అని అన్నాను. అప్పుడు అమ్మ సరే అని చెప్పి కాల్ కట్ చేసింది. పక్కనే ఉన్న చెట్లలో నుండి ఏదో సౌండ్ రావడంతో నా వెనకాలే కూర్చున్న అమ్మాయి భయంతో గట్టిగా నా భుజంపై చెయ్యి వేసి పట్టుకుంది. అలా పట్టుకొని ఏదో తెలియని భయంతో, మీ పేరు చెప్పలేదు అని అంది. నా పేరు విజయ్, మరి మీ పేరేంటి అని అన్నాను. దాంతో ఆ అమ్మాయి నా పేరు మంజులిక అని చెప్పి నన్ను గట్టిగా పట్టుకుంది. అలా ఆమె నన్ను పట్టుకునేసరికి నేను పూర్తిగా ఆమె మైకంలో పడ్డాను. ఆ మైకంలో చాలా దూరం వచ్చేశాను. అయితే కొంచెం దూరం రాగానే రెండు వైపులా రోడ్లు వచ్చాయి. ఆమె నన్ను లెఫ్ట్ సైడ్ చూపిస్తూ, లెఫ్ట్ సైడ్ వెళ్తే మా ఇల్లు వస్తుంది, దయచేసి నన్ను మా ఇంటి దగ్గర దింపండి, ఈ రాత్రి సమయంలో నేనొక్కదాన్నే వెళ్ళలేను అని చాలా అందంగా అడిగింది. అయితే పూర్తిగా ఆమె మైకంలో ఉన్న నేను ఆమె అడిగింది కాదనలేక బండిని లెఫ్ట్ సైడ్ తిప్పాను. అలా వెళ్తున్నప్పుడు రోడ్డుకి ఇరువైపులా పెద్ద పెద్ద మర్రి చెట్లు ఉన్నాయి. ఆ చెట్లపై విపరీతంగా గబ్బిలాలు వేలాడుతూ అరుస్తూ ఉన్నాయి. అదంతా గమనించిన నాకు గుండెల్లో వణుకు పుట్టింది. ఇంకా ఎంత దూరం ఉందండి మీ ఇల్లు అని అన్నాను. అప్పుడు మంజులిక నా భుజంపై చెయ్యిని తిప్పుతూ, ఇంకా కొంచెం దూరమేనండి, కొంచెం ముందుకు వెళ్తే మనం చేరుకుంటాం అని అంది. అలా ముందుకు వెళుతున్నప్పుడు బండి ఎందుకో ఉన్నట్టుండి చాలా బరువుగా అయింది. ఎక్సలేటర్ ఎంత ఇచ్చినా సరే చాలా నెమ్మదిగా కదులుతూ ఉండడంతో నాకు భయం మరింత ఎక్కువైంది. అలా భయంతో ముందుకు వెళుతున్న నాకు ఎవరో మాట్లాడుకున్నట్లు శబ్దం వినిపించింది. అలా ముందుకు వెళ్ళేసరికి ముందుగా రోడ్డుపై అగ్గిపెట్టె అడిగిన వాళ్ళు కనిపించారు. వాళ్ళని చూసి నాకు ఒళ్ళంతా చల్లటి చెమటలు పట్టాయి. నా శరీరం అంతా గజగజ వణుకుతుంది. బండిని నడపడానికి కూడా శక్తి లేకుండా అయిపోయింది. అలా ఒక పెద్ద మర్రి చెట్టు దగ్గరికి తీసుకువెళ్ళిపోయింది మంజులిక. ఆ చెట్టు దగ్గరికి వెళ్ళగానే బండి రెండు టైర్లు పంచర్ అయిపోయింది. దాంతో నా గుండె వేగంగా కొట్టుకుంది. నా శరీరంపై ఉన్న వెంట్రుకలు సూదుల్లా నిలబడ్డాయి. ఆ టైంలో నేను ఒక్కసారిగా చెట్టు వైపు చూశాను. ఆ మర్రి చెట్టు కొమ్మలు, ఊడలు గాలి లేకుండానే విపరీతంగా కదులుతున్నాయి. మర్రి చెట్టు ఊడలని పట్టుకొని వెనక కనిపించిన వ్యక్తులు ఒక్కొక్కరుగా తలకిందులుగా దిగుతున్నారు. వాళ్ళని చూసి ఏం చెయ్యాలో తెలియక భయంతో బొమ్మలాగా నిలబడిపోయాను. వాళ్ళు నా దగ్గరికి వచ్చే కొద్దీ చాలా భయంకరంగా కనిపిస్తున్నారు. అలా నా దగ్గరకు వచ్చి, ఈ రూట్ చాలా భయంకరమైనది, ఇటువైపు రావద్దు అని అన్నాము కదా, మా మాటలు వినకుండా ఇటువైపుగా వచ్చావు, నిన్నింకా ఎవరూ కాపాడలేరు. అదంతా విని నా ప్రాణాలు పోయింతలా భయం వేసింది. అప్పుడు నాతో పాటు వచ్చిన మంజులిక తన రూపాన్ని మార్చుకుంటూ వికృతంగా మారింది. జుట్టు విరబూసుకొని ఉంది. తన చేతి వేళ్ల గోళ్ళు చాలా పెద్దవిగా మారాయి. తన శరీరమంతా చాలా మురికిగా ఉంది. అంతేకాదు, తన కాళ్ళు వెనక్కి తిరిగి ఉన్నాయి. అక్కడక్కడ తన చర్మం కాలిపోయి ఉంది. ఇదంతా చూసి చాలా భయపడ్డాను. నా చేతిలో ఉన్న బండి పట్టు తప్పి కింద పడిపోయింది. ఇక పారిపోదాం అనుకున్నా కానీ కాళ్ళు కదలడం లేదు. గట్టిగా అరుద్దామంటే నోటి నుండి మాట రావడం లేదు. ముందుగా అందంగా కనిపించిన ఆ అమ్మాయి ప్రేతాత్మగా మారి నా కాళ్ళని పట్టుకుని ఈడ్చుకుంటూ మర్రి చెట్టు వెనక్కి తీసుకువెళ్ళింది. ఏరా, నీకు నేను కావాల్సి వచ్చిందా అని అంటూ విపరీతంగా అరుస్తుంది. అది చూసి భయంతో చివరిసారిగా నా ఇష్టదైవాన్ని తలుచుకుంటూ రక్షించమని వేడుకున్నాను. ఆ సమయంలో నా శరీరం నా అదుపులో వచ్చినట్టు అనిపించింది. బలమంతా ప్రయోగించి ఆ పిశాచి చేతుల్లో నుండి విడిపించుకొని అక్కడి నుండి పారిపోయాను. అలా పరిగెడుతూ ఒక రోడ్డు దగ్గరికి చేరుకున్నాను. ఆ రోడ్డుపై చాలా వేగంగా పరిగెత్తాను.
అలా కొంచెం దూరం వెళ్ళగానే రోడ్డుకి పక్కన ఒక లారీ కనిపించింది. ఆ లారీలో డ్రైవర్ కనిపించాడు. అతన్ని చూసి ధైర్యంతో ఊపిరి పీల్చుకున్నాను. భయంతో పరిగెడుతూ వస్తున్న నన్ను చూసి, ఎందుకు పరిగెడుతున్నావు, అసలు ఏం జరిగింది అని అడిగాడు. దాంతో నాకు జరిగిన సంఘటనను వివరంగా చెప్పాను. అదంతా విన్న లారీ డ్రైవర్ తన దగ్గరున్న వాటర్ బాటిల్ ఇచ్చి తాగమన్నాడు. ఆ లారీ డ్రైవర్ నాలో ధైర్యాన్ని నింపి మర్రి చెట్టు దగ్గరికి వెళ్దాం పదా అని అన్నాడు. అలా ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి చూసినప్పుడు అక్కడ ఎవరూ లేరు. ఆ ప్రదేశమంతా నిర్మానుష్యంగా ఉంది. పంచరైన నా బండి కూడా నార్మల్గానే ఉంది. అదంతా చూసి ఆశ్చర్యపోయాను. చూస్తుండగానే తెల్లారింది. అప్పుడు బండి తీసుకుని రాత్రి నేను తిరిగిన ప్రదేశమంతా చూశాను. కానీ అంతా నార్మల్గానే ఉంది. ఇక చేసేదేమీ లేక బండి తీసుకొని ఇంటికి వచ్చేశాను. ఇదండి విజయ్ లైఫ్లో జరిగిన రియల్ హారర్ ఎక్స్పీరియన్స్. ఇదంతా మనతో షేర్ చేసిన విజయ్కి ధన్యవాదాలు చెబుతూ ముగిస్తున్నాను. చూస్తున్నంతసేపు స్టోరీ ఏ పాయింట్లో అయినా నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.